ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు వరలక్ష్మీదేవి వ్రతం. మరి వరలక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులేంటి, నైవేద్యాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. అవి ఇవ్వడం వల్ల మనకు కలిగే లాభాలేంటి. చాంద్రమానం ప్రకారం తెలుగు మాసాలలో శ్రావణ మాసం ఐదవ మాసం. పూర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు గనుక దీనికి శ్రావణ మాసం అని పేరు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం అయిన శ్రావణ నక్షత్రం పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువు చేసే పూజలు అనంత పుణ్యములు ఇస్తాయి. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నింటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండడం వల్ల దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా పేర్కొనబడింది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తాం. లక్ష్మీదేవికి ఇష్టమైన నైవేద్యాలు పెడుతూ ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన పువ్వులు మూడు. మందార పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేస్తే మంచి నిద్ర పడుతుంది. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే బంగారు వెండి కొనుగోలు చేయటం జరుగుతుంది. సన్నజాజి మల్లె వంటి తెల్లని పువ్వులతో లక్ష్మీదేవి పూజ చేస్తే కోరుకున్న కోరికలు తీరుతాయి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే varalakshmi vratam శుక్రవారం రోజున పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవికి నీలం రంగు పువ్వులను అస్సలు సమర్పించకూడదు. మిగతా రోజుల్లో నీలం పువ్వులతో పూజ చేయవచ్చు, కానీ శుక్రవారం varalakshmi vratam రోజు మాత్రం అసలు నీలం పువ్వులతో పూజ చేయకూడదు. లక్ష్మీదేవికి పంచన్నములు అంటే మిక్కిలి ప్రీతి. వాటిలో మొదటిది దద్దోజనం. దద్దోజనం అన్నంలో పెరుగు కలిపి తాలింపు వేసి తయారు చేస్తారు. లక్ష్మీదేవికి దద్దోజనం naivedyam పెడితే సంపదలు కలుగుతాయి. రెండవది పరమాన్నం. ఆవు పాలల్లో బియ్యాన్ని వేసి ఉడికించి వండాలి. ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం నైవేద్యంగా పెట్టాలి. ఆవు పాలు ఎక్కువగా దొరకకపోతే గేదె పాలల్లో కొంచెం ఆవు పాలు పోసి తయారు చేసుకోవాలి. పరమాన్నంను నైవేద్యంగా పెడితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మూడవది పులిహోర. పులిహోరను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే భార్యాభర్తల మధ్య అనురాగం పెరగటమే కాకుండా పుత్ర ప్రాప్తి కలుగుతుంది. ఇక నాలుగవది పులగం. బియ్యం పెసరపప్పు కలిపి వండుతారు. ఈ పులగాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే కుటుంబంలో ఎటువంటి తగాదాలు లేకుండా ఐకమత్యంగా ఉంటారు. కుటుంబ వృద్ధి జరుగుతుంది. ఐదవది చక్కెర పొంగలి. బెల్లంతో తయారు చేసిన ఈ అన్నాన్ని చక్కెర పొంగలి లేదా గూడాన్నము అని అంటారు. చక్కెర పొంగలి లక్ష్మీదేవికి naivedyam పెడితే ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. ఆరవది శనగలు ఉడికించి లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే కొబ్బరి ముక్కలు, అరటి పండ్లు, దానిమ్మకాయ, పంపర పనసకాయ, బత్తాయికాయ వంటి వాటిని కూడా నైవేద్యంగా పెట్టాలి. ఈ విధంగా లక్ష్మీదేవికి ఇష్టమైన పూలతో పూజ చేసి ఇష్టమైన నైవేద్యాలు నైవేద్యంగా పెట్టి లక్ష్మీదేవి కృపకు పాత్రలై ఆనందంగా ఇష్ట ఐశ్వర్యాలతో ఉండాలని నేను కూడా కోరుకుంటూ, సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ, అలాగే మీ సపోర్ట్ నాకు ఉన్నందుకు అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలతో.